హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to S L G Sri Lakshmi Ganapathi Vehicles. Friends, ఈరోజు అయితే మీ ముందుకు Maruti Suzuki Ertiga రెండు వేల పదమూడు మోడల్ బండి అయితే తీసుకొచ్చాను. ఈ వెహికల్ ఫుల్ డీటెయిల్స్కి వెళ్ళే ముందు ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఫేస్బుక్ అండ్ instagram అకౌంట్లు కూడా ఫాలో అవ్వండి. ఇలాంటి మంచి మంచి వెహికల్స్ని మిస్ అవ్వకుండా ఉంటారు. మీ దగ్గర ఉండే వాహనాలు ఏమైనా అమ్మాలనుకుంటే ఆ బండి యొక్క ఫోటోలు, వివరాలు మా వాట్సాప్ నెంబర్కి అయితే పంపించండి. మా ఫేస్బుక్, instagram, YouTube ఛానల్లో పోస్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఇంకా లేట్ చేయకుండా ఈ బండి యొక్క డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఈ బండి వచ్చేసి Maruti Suzuki company Ertiga vehicle అండి. రెండు వేల పదమూడు మోడలు. ఈ బండి అయితే మంచి నీట్ అండ్ గుడ్ కండిషన్లో ఉందని కస్టమర్ చెప్తున్నారు. బండికి ఎటువంటి కంప్లైంట్స్ లేవని చెప్తున్నారు. ఇన్సూరెన్స్ అయితే లైవ్లో ఉందని కస్టమర్ చెప్తున్నారు. ఈ బండి లొకేషన్ వచ్చేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం అనే గ్రామంలో ఉంది. కస్టమర్ నెంబర్ నేను స్క్రీన్ మీద ఇస్తున్నాను. మీకు ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఈ వెహికల్ యొక్క మరిన్ని డీటెయిల్స్ కోసం కస్టమర్కి అయితే కాల్ చేయండి. కాల్ చేసి మాట్లాడండి. మీరు ఈ వెహికల్ తీసుకునే బలం అయితే ఒకటికి రెండు సార్లు చెక్ చేసి తీసుకోండి. మీ దగ్గర ఉండే మెకానిక్ని ఎవరైనా తీసుకెళ్ళి మరీ చెక్ చేసుకోండి. ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. ఈ వెహికల్కి ఇన్సూరెన్స్ అయితే లైవ్లో ఉందని చెప్పి కస్టమర్ చెప్తున్నారు. ఈ బండి రన్నింగ్ పరంగా కానీ ఎటువంటి కంప్లైంట్స్ అయితే లేవని చెప్తున్నారు. టైర్లు నాలుగు బాగున్నాయని అయితే కస్టమర్ చెప్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని బడ్జెట్ ఫ్రెండ్లీ వెహికల్స్ కావాలంటే do follow S L G Sri Lakshmi Ganapathi Vehicles. మీకు ఎటువంటి వెహికల్స్ కావాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను తీసుకురావడానికి అయితే ట్రై చేస్తాను. మన ఛానల్ని లైక్ చేసి ఫాలో చేయండి. అలాగే ఫేస్బుక్ అండ్ instagram అకౌంట్ని కూడా ఫాలో అవ్వండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్. మరో మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ వెహికల్తో మీ ముందుంటా. Do follow S L G Sri Lakshmi Ganapathi Vehicles. ఇలాగే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మీ దగ్గరుండే వాహనాలు ఏమైనా అమ్మాలనుకుంటే ఫోటోలు, వివరాలు మా వాట్సాప్ నెంబర్కి అయితే పంపించండి. వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద ఇస్తాను. ఓకే, బాయ్ ఫ్రెండ్స్. ఇలాగే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.